హాయ్ ఎవ్రీవన్, ఈరోజు క్వశ్చన్ ఏంటంటే కాసిన చెట్లకే దెబ్బలని ఎందుకు అంటుంటారు? తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రోజైతే చిన్న కథ చెప్తున్నాను. కొంతమంది పిల్లలు ఒక చెట్టు నీడలో ఆడుకుంటున్నారండి. అది మామిడి చెట్టు. సో కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారు, ఇంకొంతమంది పిల్లలు రాళ్లతో ఆ పండ్లను కొడుతున్నారండి. అలా ఆడుకుంటుంటే ఆ చెట్టు తన మృదువైన స్వరాన్ని విప్పి, నన్ను గాయపరిచినా నేను మీకు తీపి పండ్లనే కదా ఇస్తున్నాను అంటే పిల్లలు ఎంతో ఆశ్చర్యంగా చెట్టు మన మీద కోప్పడమే లేదు అని అనుకున్నారండి. ఇంత ఇస్తూ ఏం అడగడం లేదు ఎందుకు చెట్టు అని అడిగారండి పిల్లలు. అదే అసలైన మంచితనంరా, మనం కృతజ్ఞతతో ఉండాలి అని పిల్లల్లో పిల్లలు అనుకున్నారు. సో ఎప్పుడైనా సరే ఒకరు మనకి హెల్ప్ చేసినప్పుడు వారి పట్ల కృతజ్ఞతతో ఉండాలి, లేదంటే వారికి మనకి వల్ల అయినంత సాయమైనా మనం చేయాలండి. కొన్నిసార్లు కొంతమందికి ఎంత చేసినా తక్కువే. అలాంటి వాళ్ళలో మన తల్లిదండ్రులు ఉంటారు. అందుకే అంటారు పెద్దవాళ్ళు కాసిన చెట్లకే దెబ్బలని చెప్పేసని, ఈ చెట్టులాగా అంతే.